ఇప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా గల్ఫ్ ఇష్యూ పెట్టినట్టుంది.
మీద ఎక్కువ స్పందించలేదు. లేదు, గల్ఫ్ ఇష్యూ మొన్న అంతకుముందు కూడా రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో
మేనిఫెస్టోలో కూడా కాంగ్రెస్ మేనిఫెస్టోలో గల్ఫ్ సమస్య ఇష్యూ పెట్టింది. మీరు అప్పుడు జాయిన్ కాకుండా అధికారం వచ్చినాక ఎందుకు కావాలి రావాల్సి వచ్చింది?
రెండు, అవును, ఎస్, అంటే ఆ రోజుకి ఇంకా కొంత ఆశ ఉండే.
ముందు వస్తే కొంచెం ఇలా గౌరవం అన్న ఇంత మిలు మిగులు కదా.
అవును అవును హండ్రెడ్ పర్సెంట్. అయితే అప్పుడు ఉన్న పరిస్థితులు ఏముండే అంటే, సరే మనకు రేపు కోalition గవర్నమెంటా లేకపోతే ఇండిపెండెంట్ గవర్నమెంటా ఏదొచ్చినా, లేకపోతే నిజంగా అధికారంలో సెంట్రల్లో ఉన్న ఏదైనా అవుతుందేమో కదా అని ఆశించినాము. ఎంత నెట్వర్క్ చేసినా వాళ్ళకి అసలు అంటే ఈ వర్కర్సు సమస్య, బ్లూ కలర్ సెగ్మెంట్ అంటేనే బీజేపీకి అదొక అంటరాని.
అంటే నాకు తెలిసి ఆయన దేవేందర్ రెడ్డి గారు అట్రాక్ట్ అయ్యి కొత్తగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలకు నిన్ననే దీపాదాస్ మున్షి గారు నేతృ
ఫస్ట్ ఇంటర్వ్యూ కాంగ్రెస్లో వచ్చినాక నాకే.
అవును,
అంతే అంతే బలగం అంతే.
ఓకే ఓకే
సో ఆయన వచ్చిందంటే నేను అబ్జర్వేషన్ ఏంటంటే, చాలామంది రావాలని కోరుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గల్ఫ్ భరోసా ఆత్మీయ సమావేశం అని చెప్పి హైదరాబాద్లో ఒక మీటింగ్ పెట్టినప్పుడు అందులో ఈయన బీజేపీ అయినప్పటికీ కూడా ప్రత్యేక ఆహ్వానితుడిగా వచ్చిండు అక్కడికి. అందులో చాలామంది బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు, ఈవెన్ బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళు, రకరకాల వాళ్ళు అందరు కూడా వచ్చారు. అంటే దాని ఆర్గనైజర్స్ అది టీపీసీసీ ఎన్ఆర్ఐ సెల్ వాళ్ళు ఏం చేస్తారు, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రవాస భారతీయుల విభాగం వాళ్ళు ఆ కార్యక్రమం చేసారు.
రేవంత్ రెడ్డి గారు ఇన్వైట్ చేశారా మీరా? ఓకే ఓకే
ఆ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చారు, మిగతా వాళ్ళందరూ అతిథులుగా వచ్చారు. అంటే అది ఎలా ఉందంటే గల్ఫ్ రిలేటెడ్ వాళ్ళని పిలిచారు, గల్ఫ్ దేశాల నుంచి వచ్చారు అందరూ. ఇక్కడ కూడా రిటర్నీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఈ సంఘాల నాయకులు అందుబాటులో ఉన్న వాళ్ళు వచ్చారు. ఇంకా అందరు రాలేదు, ఇంకా చాలామంది వచ్చేది ఉండే కానీ ఒక తక్కువ టైం వల్ల వచ్చారు. అప్పుడు ఏమైపోయిందంటే చాలామంది అక్కడ పార్టీ లైన్స్ పక్కకు పెట్టి రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయం చూసి అందరు కూడా చాలా అట్రాక్ట్ అయ్యారు. ఆయన ఏమన్నాడంటే, నేను Telangana Gulf workers welfare board అనేది కాకుండా, ఓన్లీ గల్ఫ్ అనేది కాకుండా అదర్ ఓవర్సీస్ వర్కర్స్ అని అన్నాడు. అంటే గల్ఫ్ కాకుండా ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఇరాక్, ఇరాన్ కావచ్చు, మలేషియా కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఇంకా వేరే ఉన్నాయి, లిబియా ఉన్నాయి, రకరకాల ఎక్కడున్న వర్కర్ is worker.
మలేషియా
మన దేశం బయట ఒక పని చేస్తున్నాడంటే వాళ్ళకు మనం చేయాల్సిందే, వాళ్ళ కోసం వెల్ఫేర్ బోర్డు. అది కూడా ఎక్కడ అన్నాడంటే, ఎవరైతే మనము ప్రగతి భవన్ గోడలు బద్దలు కొట్టాలి, గేట్లు బద్దలు కొట్టాలని చెప్పి అందరూ అనుకున్నారు. ఎందుకంటే మా గల్ఫ్ కార్మికులు కూడా అప్లికేషన్ ఇద్దామని పోతే ఎవ్వరు కూడా అక్కడ ఉన్న పోలీసు ఆ ముఖ్యమంత్రి గారు లేరు, ఆఫీసర్ గారు లేరు, దగ్గర రానియలే. అయితే ఏం మేము ఏమైతే అనుకున్నామో మమ్మల్ని రానియని కాడ ఆ బద్దలు కొట్టిండ్రు. అదే ప్లేస్లో ఇప్పుడు గల్ఫ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డు అందులో పెడతామన్నారు. ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్తోని అక్కడ ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేస్తున్నారు, ఇరవై నాలుగు గంటలు అందు పెడతారు.
మీ
దాన్ని చూసి ఏంటంటే దేవేందర్ రెడ్డి లాంటి వాళ్ళు చాలామంది ఇన్స్పైర్ అయినారు. అరే మన సమస్య మనం ఆయన తీరుస్తా అంటుండు కదా.
ఆయనను మరి ఎట్లా మీరు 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 కూడా ఇంతకుముందు అడిగారు ఏంటంటే ఆయన ఎట్లా నమ్ముడు? నమ్మాలంటే ఒక మనిషిని నమ్మాలంటే నాకు తెలిసినంత వరకు ఆ మనిషి గ
ఇప్పుడు వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు నమ్ముతున్న నమ్మరు, కానీ మీరు నరేష్ రెడ్డి గారు, ఒక భీమిరెడ్డి గారు, మీరు అందరూ ఆర్గనైజ్ చేస్తుర్రు, వీళ్ళని నమ్మిస్తుర్రు, సో కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుర్రు. రేపు ఇది ఆరునాడు మాత్రం మీ మేము మిమ్మల్ని మీ మీద తిరగబడడం మాత్రం Gulf car Gulf కార్మికులు మాత్రం వాస్తవం అది.
డెఫినెట్ తప్పకుండా you are most welcome. మీరు అడగాలి, ప్రశ్నించే గొంతులు ఉండాలా, డెఫినెట్గా ఉండాలి.
అంతే, అవునా కాదా?
అయితే తప్పకుండా.
మీరు ఆర్గనైజ్ చేసేది ఏంది, కాంగ్రెస్కు ఎలక్షన్ ముందు నుంచి బాగా చేస్తున్నారు చేస్తున్నారు అప్పటి నుంచి సపోర్ట్ చేస్తున్నారు.
అయితే ఇంకొకటి ఇంకొకటి మీకు మన ప్రేక్షకులు, బలగం ప్రేక్షకులు కూడా తెలవాల్సిందంటే, ఒక రాజకీయ పార్టీ మఠం కాదు, ధర్మసత్రం కాదు. రాజకీయ పార్టీ పనులు చేస్తుంది, ఓట్లు కూడా అడుగుతుంది కదా.
అడుగుతుంది.
పని చేసినప్పుడు ఓట్లు అడిగే అర్హత కూడా ఉంటుంది కదా. వీళ్ళు మేనిఫెస్టోలో, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. తర్వాత మనం ఎవరినైనా నమ్మాలి అంటే ఆ మనిషి యొక్క గతమన్నా మనకు తెలిసి ఉండాలి, వర్తమానమన్నా తెలిసి ఉండాలి, భవిష్యత్ సంగతి మనం ఊహించవచ్చు. గతంలో ఏం చేశాడు, ఇప్పుడు ఏం చేస్తాడు, ఇవాళ నిన్న మొన్న ఏం చేసిండో చూసి మనం కొద్దిగా నమ్మచ్చు. రేవంత్ రెడ్డిని కూడా మేము మా గల్ఫ్ కార్మికులు ఎందుకు నమ్ముతున్నారంటే, ఆయన అధికారంలోకి వచ్చినాక వంద రోజుల్లోనే, అందులో మీది కూడా ప్రధాన పాత్రధారి, మీరు సూత్రధారి, మీరు కూడా మీ వేములవాడ మీ రాజన్న సిరిసిల్ల జిల్లాకు చనిపోయిన వాళ్ళు, గల్ఫ్లో చనిపోయిన వాళ్ళకు ఒక రెండు చెక్కులు ఇప్పించుకున్నారు మీరు, మీరే కోఆర్డినేటర్గా ఉన్నారు. ఆ విషయం మీకు స్పష్టంగా తెలుసు. అంటే భారతదేశ చరిత్రలో గల్ఫ్లో చనిపోయిన వాళ్ళకు ఐదు లక్షలు ఇవ్వడం అనేది ఈవెన్ కేరళ కూడా లేదు, ఎక్కడ లేదు. అదొక హిస్టరీ.
ఆ రోజు నేను ఉన్నా కావచ్చు, పరోక్షంగా మీరే దానికి.
ఓకే, అంటే అందరం, అంటే నేనేమంటున్నా ఇంకొకటి అంటే మేము అందరం కూడా మన జగిత్యాల జీవన్ రెడ్డి గారిని మా గల్ఫ్ సంఘాల గౌరవ అధ్యక్షుడు అని ఎట్లా అనుకుంటామో, మా అన్ని గల్ఫ్ సంఘాలను కూడా మేము బాలుకాయతిని గౌరవ సలహాదారుని అని అనుకుంటాము.
కానీ దేవేంద్ర అన్న ఎంత హ్యాపీ అంటే అన్నాడు
ఎందుకంటే it's open డిస్కషన్.
ఇప్పుడు.
ఎందుకంటే మేము మీరు ఏంటంటే ప్రతి ఒక్కరితో కలిసి ఉన్నారు, చాలాసార్లు దుబాయ్ వచ్చిర్రు, వేరే దేశాలు కూడా వెళ్ళిండ్రు. మీరు కూడా ఒక గల్ఫ్ కార్మికుల కుటుంబాల అందరినీ కూడా దగ్గర నుండి చూసిన వాళ్ళు కాబట్టి వాళ్ళ బెటర్మెంట్ కోసం మనం పనిచేస్తున్నాం.
ఎస్ ఎస్
అయితే రేవంత్ రెడ్డి గారిని ఎందుకు నమ్మాల్సి వచ్చిందంటే ఆయన చేసి చూపించిండు వంద రోజుల్లో.
మన ప్రధాన లక్ష్యం.